Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఉద్యోగులకి సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ జరిగిందండి. ముఖ్యంగా వారికి భారీ ఊరటైతే లభించబోతుంది. ఉద్యోగులకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి హైకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చిందండి. గ్రాట్యుటీ అనేది ఉద్యోగి హక్కు, యాజమాన్య ఔదార్యం కాదు అని చెప్పి ఇటీవలే హైకోర్టు ఒక ముఖ్యమైన తీర్పునైతే విడుదల చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా గ్రాట్యుటీ ఉద్యోగి హక్కు కాబట్టి ఇది యాజానం యాజమాన్యం ఇచ్చేటువంటి ఔదార్యం కాదు అని అయితే స్పష్టం చేసింది. ఈ తీర్పు ప్రకారం ఉద్యోగి పదవీ విరమణ లేదా మరణించిన సందర్భంలో అతని వారసులకి చట్టబద్ధమైనటువంటి హక్కుగా గ్రాట్యుటీ చెల్లించాల్సి అయితే ఉంటుందండి. ఈ case Electronic Corporation of India Limited మరియు దాని ఉద్యోగులు అంటే వారికి సంబంధించిన మధ్య జరిగినటువంటి వివాదానికి సంబంధించిందండి. ఇక రెండు వేల ఏడు రెండు వేల పది మధ్య పదవీ విరమణ చేసినటువంటి పది వంద మంది ఉద్యోగులు గ్రాట్యుటీ మొత్తాన్ని మూడు పాయింట్ ఐదు లక్షల నుండి పది లక్షల వరకు పెంచాలని డిమాండ్ చేశారండి. వారి వాదన రెండు వేల ఏడు ఈసీఐఎల్ బోర్డు ఈ పెంపును ఆమోదించింది కాబట్టి ఇది వారికి వర్తించాలి. అయితే రెండు వేల పదిలో కేంద్ర ప్రభుత్వం పేమెంట్ ఆఫ్ గ్రాట్యుటీ చట్టాన్ని సవరించి గ్రాట్యుటీ సీలింగ్ను పది లక్షలకు పెంచింది. కానీ ఈ సవరణ రెండు వేల పదికి ముందు రిటైర్ అయిన ఉద్యోగులకి వర్తించదని చెప్పి ఈసీఐఎల్ అయితే పేర్కొందండి. దీనికి సంబంధించి ముఖ్యంగా న్యాయమూర్తి జస్టిస్ సూర్యపల్లి నంద ప్రకారం ముఖ్యంగా గ్రాట్యుటీ ఒక చట్టమైనటువంటి హక్కు, ఇది యాజమాన్యం ఇష్టం మీద ఇచ్చేటువంటి ప్రయోజనం కాదని చెప్పి స్పష్టం చేసింది. గ్రాట్యుటీ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం ఉద్యోగి ఐదు సంవత్సరాలు సేవ చేస్తే అతడికి ఈ హక్కు అనేది ఖచ్చితంగా ఉంటుందనండి. ఇక మొత్తానికి ఈసీఐఎల్ బోర్డు రెండు వేల ఏడులో గ్రాట్యుటీ సీలింగ్ను పది లక్షలకు పెంచాలని తీర్మానించినందున రెండు వేల ఏడు రెండు వేల పది మధ్య రిటైర్ అయినటువంటి ఉద్యోగులకి ఈ పెంపు అయితే వర్తిస్తుంది. ముఖ్యంగా రెండు వేల పది తర్వాత చట్ట సవరణ వర్తించేది కాదని కోర్టు కూడా స్పష్టం చేసింది. ఇక ఈసీఐఎల్ ఇప్పటికే చెల్లించిన మొత్తాలన్నీ కూడా తిరిగి తీసుకోకూడదని, మిగిలిన మొత్తాన్ని కూడా పన్నెండు శాతం వడ్డీతో సహా చెల్లించాలని ఒక కోర్టు అయితే సంచలన తీర్పునైతే వెలువరించడం జరిగిందండి. ఈ విధంగా అయితే సంచలన తీర్పుతో ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ తీర్పు ప్రైవేట్ మరియు ప్రభుత్వ రంగ సంస్థల గ్రాట్యుటీని తప్పనిసరిగా చెల్లించాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి ఒక్కి నొక్కి నొక్కానికి అయితే చెప్పిందండి. పూర్వపు ఉద్యోగుల కంటే రెండు వేల ఏడు రెండు వేల పది మధ్య రిటైర్ అయిన ఉద్యోగులు అదనపు ఆరు పాయింట్ ఐదు లక్షలు వడ్డీతో సహా పొందుతారు. చట్టపరమైన బాధ్యతలను నిర్లక్ష్యం చేస్తే కనుక భవిష్యత్తులో ఇటువంటి కేసుల్లో భారీ ఆర్థిక భారం అయితే ఎదుర్కోవాల్సి అయితే ఉంటుందండి. ఖచ్చితంగా అందరూ కూడా గుర్తించాలి. ఇక ఈ తీర్పును ఉద్యోగుల విజయంగా అయితే పరిగణిస్తున్నారండి. ఉద్యోగ సంఘం నేత కృష్ణ ఎలా అన్నారు, ఈ తీర్పు అన్ని రంగాల్లో గ్రాట్యుటీ హక్కులను బలపరుస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క తీర్పును గౌరవిస్తూ బకాయిలు త్వరగా చెల్లిస్తామని కూడా ప్రకటించడం జరిగిందండి ఈసీఐఎల్. ఈ తీర్పు ఉద్యోగుల హక్కుల పట్ల న్యాయ వ్యవస్థ యొక్క సున్నితత్వాన్ని అయితే చాటుతుందండి. ప్రతి సంస్థ తన ఉద్యోగులకి చట్టబద్ధమైన అన్ని ప్రయోజనాలను కూడా సకాలంలో అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని అయితే తెలియజేసింది. మొత్తానికి ఈ యొక్క గ్రాట్యుటీకి సంబంధించి ఉద్యోగులకి అంటే ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రైవేట్ ఉద్యోగులందరికీ కూడా ఈ యొక్క తీర్పు అనేది వర్తిస్తుందని అయితే తెలుస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.